బిర్యానీ చేసినప్పుడల్లా ఫ్రైడ్ ఆనియన్స్ యూస్ చేస్తుంటాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో ఇంతవరకు ఎవరికి చూపించలేదు, ఈసారి చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా 4 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని దీనంతా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మనం ఒక టిష్యూ పేపర్ మీద ఈ ఉల్లిపాయలన్నీ కూడా బాగా పలుచగా ఆరబెట్టుకోండి. తర్వాత మనం ఈ ఉల్లిపాయల్ని ఎయిర్ ఫ్రైయర్లో వేసి, ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చండి.
చేసుకోండి.
ఉల్లిపాయలు మనం ఎయిర్ ఫ్రైలో ఫ్రై చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, ఆయిల్ తక్కువలో యూస్ చేసుకోవచ్చు.
ఉల్లిపాయలు
ఉల్లిపాయల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని 200 డిగ్రీస్లో 15 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. టైం అయిపోయాక ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి. తర్వాత దీన్ని ఓపెన్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకొని 160 డిగ్రీస్లో ఇంకొక 5 మినిట్స్ పాటు పెట్టి ఆఫ్ అయిపోయాక ఓపెన్ చేసి చూడండి, చక్కగా ఆనియన్స్ అనేవి క్రిస్పీగా తయారైపోయాయి.
చేసుకోండి.
ఆయిల్ కూడా చాలా తక్కువ యూస్ చేసాం కదా.
అప్పుడు
అప్పటికప్పుడు యూస్ చేసుకుంటే ఈ ఆనియన్స్ అనేవి చాలా చాలా బాగుంటాయండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.
ట్యాగ్.
మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ చెక్ చేయండి. Thank you for watching.